జాతీయ వినియోగదారుల దినోత్సవ సందర్భంగా రాష్ట్రంలో ఉత్తమ ప్రశంసా పత్రాన్ని నాదెండ్ల మనోహర్ గారు కమిషనరు వీరపాండ్యన్ గారి చేతుల మీదుగా జా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉత్తమ సామాజిక సేవకునిగా ప్రశంసా పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వినియోగదారుల హక్కుల కోసం, పరిరక్షణ కోసము ఎన్నో సంవత్సరాల నుంచి స్వామి వివేకానంద జయంతి పంతొమ్మిది వందల తొంభై ఆరు పన్నెండు ఒకటి అంటే ముప్పై సంవత్సరాల కిందట సంఘం ఏర్పాటు చేసి అప్పటి నుంచి ప్రభుత్వం నుంచి ప్రజల నుంచి ఎటువంటి నిధులను సేకరించకుండా స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు చేయడంతో ఇరవై సార్లు జిల్లా కలెక్టర్లు, ఎస్పీల ద్వారా అవార్డ్స్ అందుకోవడం జరిగింది. వినియోగదారుల మాస పత్రికను, సమాచార హక్కు చట్టాన్ని వినియోగవాణి పత్రికను రిలీజ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచురించడం వలన దిలీప్ రెడ్డి రాష్ట్ర ఆర్టీఐ కమిషనర్ గారి చేతుల మీదుగా, తర్వాత రాష్ట్ర వినియోగదారుల ఫోరం జడ్జి I Venkatanarayana గారి చేతుల మీదుగా ఉత్తమ రాష్ట్ర పురస్కార అవార్డును అందుకోవడం జరిగింది. అందులో భాగంగా నిన్న జ జన డిసెంబర్ ఇరవై నాలుగు జాతీయ వినియోగదారుల దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా వీరపాండ్యన్ కమిషనర్ చేతుల మీదుగా ఉత్తమ రాష్ట్ర పురస్కార అవార్డులు అందుకున్నందుకు దానికి ప్రతికూలంగా బీసీ సంక్షేమ సంఘము, వినియోగదారుల సంఘాల ప్రతినిధులందరూ ఈరోజు నాకు చిన్న చిరు సత్కారాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా do ZPHS బాలికల పాఠశాల చైర్మన్ మద్దమ్మ గారి భర్త మనో రామచంద్ర మనోహర్ గారు, రామచంద్ర మనోహర్ మోహన్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది.
రామచంద్రన్ మోహన్.
నంద్యాల జిల్లా బీసీ సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షులు భాష్యం సోమన్న గారు, నంద్యాల జిల్లా బీసీ మహిళా అధ్యక్షురాలు వనం లక్ష్మీదేవి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా నాయకురాలు ఏం పేరు పేరు? సరోజమ్మ సరోజమ్మ చిట్టమ్మ గారు, తర్వాత బీసీ సంక్షేమ సంఘం డోన్ తాలూకా అధ్యక్షులు జయ మనోజ్ గారు, వారందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం వారికి వచ్చి నాకు సన్మానించడం అనేది చాలా ఆనందంగా ఉంది. గత ముప్పై ఏళ్ళ నుంచి సామాజిక సేవలో షుగరు, బీపీ, గ్యాస్ ట్రబుల్తో అనారోగ్యానికి గురైన నాకు తిరిగి వీళ్ళు సన్మానించడం వల్ల నా సేవలను మరింతగా పెంపొందించుకోవడానికి వారికి ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సామాజికంగా సామాజిక సేవ చేయొచ్చు, కానీ కుటుంబానికి సేవ చేసి తర్వాత సామాజిక సేవ చేయాలా, కుటుంబ సేవకే పరిమితము, బయటి ప్రపంచానికి కాకుండా కుటుంబానికి కూడా ఉపయోగపడి కుటుంబానికి కూడా సర్వీస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా సేవల్ని గుర్తించి నంద్యాల జిల్లా కలెక్టరు, జాయింట్ కలెక్టర్ గారు రాష్ట్ర స్థాయి పురస్కార అవార్డుకు ఎంపిక చేసినందుకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమము రాంపల్లె సీను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చెక్క భజన మండలి అధ్యక్షులు వారు కూడా ఈ కార్యక్రమానికి చేకూర్చినందుకు వారికి కూడా మా వినియోగదారుల సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మార్చి పదహైదు ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవ సందర్భంగా భాష్యం సోమన్న గౌడికి, వనం లక్ష్మీదేవికి, సరోజమ్మకి, తర్వాత రామ్ మనోహర్ మనోహర్కి ఇది మనోహర్కి తర్వాత వీళ్ళందరికీ కూడా విజిలెన్స్ కమిటీ మెంబర్లుగా వాళ్ళకు కూడా నేను డోన్ నుంచి మార్చి పదహైదో తేదీ విజిలెన్స్ కమిటీలో మెంబర్లుగా తీసుకోవడానికి వీళ్ళందరికీ ఆర్డీఓ గారి చేతుల మీదుగా ఆ రోజు ప్రశంసా పత్రాలు, అవార్డును ఇప్పిస్తూ కమిటీలో వాళ్ళకు బాధ్యతను అప్పచెప్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. Thank you అన్న.